Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ చాలా అంటే చాలా ఉపయోగపడే ఒక మంచి చిట్కా అయితే నేను మీ అందరికీ చెప్తానండి. అది చాలా బాగా యూజ్ అవుతుంది. మా వీడియోని కొత్తగా చూసిన వాళ్ళైతే లాస్ట్ వరకు చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా నేను చేసే ప్రతి చిట్కాని ఒకసారి యూజ్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇకపోతే మనం ఏం చేస్తున్నామో చెప్పుకుందాం. ఇప్పుడైతే ఆనియన్ తీసుకొని చక్కగా దానిని మెత్తగా పేస్ట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎక్కువ ఎక్కువ అయితే మనం మిక్సీలో వేసుకుంటాం, కానీ తక్కువ తక్కువ అయితే ఈ విధంగా చక్కగా దానికి పెట్టి, ప్రతి ఒక్కరింట్లో ఇది ఉంటుందని నాకు తెలుసు. ఒకవేళ లేని వాళ్ళు కూడా చిన్న రాయి కానీ లేకపోతే రోలు ఉంటుంది కదండి, రోలుకి కానీ వేసి బాగా అరగదీసినట్లయితే కొద్దిగంత పేస్ట్ అనేది వస్తుంది. అయితే నేను ఉల్లిపాయలు గీకుతుంటే అవి టపక్ టపక్ తుల్లిపోతున్నాయి. మరేం పర్వాలేదు, కొద్ది నాకు ఎంత కావాలో అంత పేస్ట్ అయితే నేను తీసుకున్నాను. కొందరికి ఏంటంటే హెయిర్ అనేది ఫేస్ పైన, చేతుల పైన, కాళ్ళ పైన ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అయితే ఇప్పుడు ఆ ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లిపాయల పేస్ట్లో కొంచెం అంతా చక్కెర వేసుకొని పొయ్యి మీద పెట్టి కొంచెం బాగా మరిగనిద్దాం. మరగడం అంటే ఎలాగంటే తీగ పాకం వస్తుంది చూసారు కదండి, ఆ విధంగా బాగా మరగనిద్దాం. తీగ పాకం అంటే మరి తీగల పాకం వచ్చేసింది అనుకోండి బాగోదు, అలా కాకుండా లైట్గా పాకం వచ్చేటట్టుగా బాగా మరిగించుకోవాలి. అయితే హెయిర్ ఎక్కువగా ఉండేవాళ్ళు మనం చాలా చాలా క్రీమ్స్ అని లేకపోతే ఇంకేదో ఇంకేదో వాడుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకొని మనం యూజ్ చేసుకుంటే మనకు కొంచెం డబ్బులు సేవ్ అవుతాయి. ఇంట్లో చేసుకోవడం వల్ల, ఇంట్లో ఉండే వాటితో చేసుకోవడం వల్ల మనకు కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవనే ఆనందం కూడా ఉంటుంది. డబ్బులు అయితే మాత్రం సేఫ్ అవుతాయి. కాబట్టి నేను ఈ చిట్కా చెప్పుతున్నానండి. ఈ చిట్కాతో చక్కగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, నేను చక్కెర పాకాన్ని అనేది చేసేసాను కదండి. ఇప్పుడు దీనిలో కొద్దిగంత కాఫీ పొడి వేసుకుంటున్నాం. కాఫీ పొడి వేసుకుంటే కొంచెం మనం స్కిన్ అనేది కలర్ వస్తుంది కాబట్టి నేను బ్రూ కాఫీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ విధంగా ఇంట్లో అయితే నేను ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తక్కువ చేశారంటే కొంచెం నాకు హెయిర్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే తలకి కాదండి, తలకి బాగానే ఉంటుంది, కానీ చర్మంపై హెయిర్ తక్కువగా ఉంటుంది. మీ అందరికీ చూపించడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నా. ఇప్పుడు ఈ ఉల్లిపాయల పేస్ట్లో కొంచెం కాఫీ పొడి వేసాను కదండి. ఇప్పుడు ఈ రెండింటిని ఫేస్ పైన హెయిర్ ఉండేవాళ్ళు ఫేస్ పైన, కాళ్ళపైన హెయిర్ ఉండేవాళ్ళు కాళ్ళపైన, ఎక్కడ హెయిర్ ఉంటే అక్కడ ఈ విధంగా చక్కగా అప్లై చేసేసుకోండి. ఇక నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా చకచక చక్కగా అప్లై చేసుకున్నట్లయితే మీకు చాలా చక్కగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇది బాగా డ్రై అయిన తర్వాత మనం క్లాత్ కానీ, లేదంటే క్లాత్ ఉండేవాళ్ళు మెత్తని క్లాత్ తీసుకోండి, లేదంటే దూది ఉండేవాళ్ళు ఈ విధంగా చక్కటి దూదితో ఇగోండి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే హెయిర్ వచ్చింది. మీకు సరిగ్గా కనిపించట్లేదు కదండి. ఇప్పుడు చూడండి హెయిర్ అనేది ఎంత రిమూవ్.